బతుకమ్మ అంటే పూల పండుగ మాత్రమే కాదు, చరిత్ర, సంప్రదాయం, స్త్రీ శక్తి అన్నీ కలిసిన తెలంగాణ యొక్క గొప్పతనం. ఇది తెలంగాణ ఆడపడుచుల జీవనగాథ, సంప్రదాయాల ప్రాముఖ్యత యొక్క ప్రతిబింబం. ఆ విశిష్టతను ఈ వీడియోలో తెలుసుకుందాం.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
బతుకమ్మ అంటే బతుకు దేవత, తెలంగాణ ఆడపడుచుల అసలైన పండుగ. కాకతీయుల కాలం నుండి పూలను దేవతగా భావించి చేసే ప్రకృతి ఆరాధన. ప్రతి స్త్రీ తన జీవిత అనుభవాలను పాటల రూపంలో వ్యక్తపరుస్తూ ఆనందం, దుఃఖం, ఆశలు అన్నీ కలగలిపి జరుపుకునే అపూర్వమైన వేడుకే బతుకమ్మ.
ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో.
చెరువులు నిండిన శరదృతువులో పల్లెల్లో అడవి పూలు విరబూసినప్పుడు ఆ పూలను ఒక్కచోట చేర్చి గౌరమ్మను ఆరాధించే వేడుకే బతుకమ్మ. ఇది కేవలం ఒక పండుగ కాదు, తెలంగాణ ఆడపడుచుల హృదయగాథ.
మడగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో,
చరిత్ర చెబుతున్నది ఏమిటంటే, బతుకమ్మ అనగా బతుకు దేవతగా కొలిచిన కాకతీదేవి. కాకతీయుల కాలంలో వారి ఆరాధ్య దైవం కాకతమ్మను స్మరించడం ఈ పండుగ మొదటి రూపమని చెబుతారు. పన్నెండు వందల అరవై మూడు ఏడీలో కాకతీయ సామ్రాజ్ఞి రుద్రమదేవి వరంగల్లోని మొగిలిచెర్లలో కాకతమ్మ ఉత్సవాలను ప్రారంభించింది. ఆ కాలంలో వేలాది మంది రాజ్యం నలుమూలల నుండి వచ్చి కాకతమ్మను ఆరాధించేవారు. ఆ ఉత్సవాలే కాలక్రమంలో బతుకమ్మ ఉత్సవాలుగా మారాయి.
ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
ఆ రోజుల్లో ఒక ప్రత్యేక సాంప్రదాయం ఉండేది. ప్రతి ఊరిలో పసుపుతో కాకతమ్మ విగ్రహం చేసి ప్రతిరోజు పూలతో పేర్చి బాలికలందరూ కాకతమ్మ నువ్వు బ్రతుకు దేవత ఉయ్యాలా అని తొమ్మిది రోజులు పాటలతో పూజించేవారు. దుర్గాష్టమి నాడు ప్రతి ఊరి ప్రజలు కాకతమ్మను ఊరేగిస్తూ బాజా భజంత్రీలతో ఊరు మధ్యకెళ్ళి నాట్యాలు చేసి చివరిగా నీటిలో కలిపేవారు. తెచ్చిన సద్దులు అందరికీ పంచేవారు. అదే నేటికి సద్దుల బతుకమ్మగా కొనసాగుతోంది. అందుకే బతుకమ్మ పుట్టినిల్లు వరంగల్ అని చెప్పబడుతుంది. తెలంగాణ ఆచారాలకు, సంప్రదాయాలకు, ఆడబిడ్డల గౌరవానికి నిలువెత్తు మకుటం బతుకమ్మ.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ పాటలు తరతరాలుగా మౌఖికంగా వస్తూ స్త్రీల జీవనగాథను చెబుతున్నాయి. ఇవి ప్రపంచంలోనే స్త్రీలు సృష్టించిన అతిపెద్ద జానపద సాహిత్య సంపదల్లో ఒకటి. ఈ పాటల్లో పౌరాణిక ఘట్టాలు ఉంటాయి, చారిత్రక సంగతులు ఉంటాయి. కానీ ముఖ్యంగా స్త్రీల అనుభవాలు, శ్రమజీవుల జీవన కష్టాలు, బంధాల మాధుర్యం అన్నీ ప్రతిబింబిస్తాయి.
ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబనరింప
అన్నా చెల్లెళ్ళు మరియు అక్క చెల్లెళ్ళ అనుబంధం, వదిన మర్దళ్ళ మధ్య స్నేహం, అమ్మా కూతుళ్ళ ప్రేమ, భక్తి అన్నీ కలిసిన మానవ సంబంధాల గొప్పతనం ఈ పాటల్లో కనిపిస్తుంది.
పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో.
అందుకే బతుకమ్మ కేవలం పూల పండుగ కాదు, తెలంగాణ స్త్రీల హృదయ స్వరాల పండుగ.
ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
బతుకమ్మ తొమ్మిది రోజులు జరిగే ఒక అద్భుతమైన ఆరాధన. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మతో మొదలై చివరి రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ప్రతిరోజు ఆడపడుచులు ఇంట్లో ప్రత్యేక వంటకాలు చేస్తారు. మొదట పెసరపప్పు దోస ముక్కలు, తర్వాత బొబ్బర్ల ముద్దలు, సత్తుపిండి, నువ్వుల లడ్డులు, పెసర్ల ముద్దలు, ఇలా ప్రతిరోజు వేరువేరు వాయనాలు పంచిపెడతారు.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
తొమ్మిదో రోజు దూర దూరాల నుండి అక్కా చెల్లెళ్ళు, బంధుమిత్రులంతా ఒక్కచోట చేరి బతుకమ్మ ఆడతారు. చివరగా చెరువులో బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. ఇది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, ప్రకృతిని కాపాడే శాస్త్రీయ పద్ధతి. బతుకమ్మలో వేసే పూలకు ఔషధ గుణాలు ఉంటాయని నమ్మకం ఉంది. అవి నీటిని శుద్ధి చేస్తాయి, చెరువులను బలోపేతం చేస్తాయి.
దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
బతుకమ్మ అంటే తెలంగాణ అస్తిత్వం. పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ రోజుల్లో తెలంగాణ అంతా పూల ప్రవాహంలా మారిపోతుంది. ఇప్పుడు ఇది కేవలం తెలంగాణలోనే కాదు, Dubai, Qatar, London, America, Australia ఎక్కడున్నా మన ఆడపడుచులు బతుకమ్మ పాటలతో ఈ పండుగను జరుపుకుంటున్నారు. అందుకే బతుకమ్మ విశ్వవ్యాప్త పండుగగా మారింది.
కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో.
బతుకమ్మ కేవలం ఒక పండుగ కాదు, ప్రకృతిని కాపాడే ఒక సాంస్కృతిక శాస్త్రం, మహిళల అంతరంగాన్ని వ్యక్తపరిచే వేదిక, ప్రజలను ఒక్కచోట చేర్చే సామూహిక ఆత్మ.
ఈ శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి.